భారత్పై ఎడాపెడా సుంకాలతో రెచ్చిపోతున్న అమెరికాకు భారత్ బిగ్ షాక్ ఇచ్చింది. ఇప్పటికే చేసుకున్న ఓ భారీ ఒప్పందాన్ని నిలిపివేసింది. భారత్పై మొదట ఇరవై ఐదు శాతం, ఆ తర్వాత మరో ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధిస్తున్నట్లు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా బోయింగ్ సముద్ర గస్తీ విమానాల కొనుగోలుకు సంబంధించిన మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల ఒప్పందాన్ని రద్దు చేసినట్లు తెలుస్తోంది. భారత ఎగుమతుల విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న సుంకాలు రెండు దేశాల మధ్య సంబంధాలపై తీవ్ర ప్రభావం పడుతోంది. గురువారం ఆగస్టు ఏడు నుంచి అమెరికాలోకి ఎగుమతి అయ్యే వస్తువులకు ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధిస్తూ ట్రంప్ మొదట ఉత్తర్వులు జారీ చేయగా, తాజాగా బుధవారం ఆగస్టు ఆరు వీటికి అదనంగా మరో ఇరవై ఐదు శాతం సుంకాలు విధించనున్నట్లు మరో బాంబ్ పేల్చారు. దీంతో మొత్తంగా భారత్పై అమెరికా యాభై శాతం పన్నులు విధించినట్లయింది. మరోవైపు అమెరికా సుంకాల పెంపుతో దేశంలోని రాజకీయ పార్టీలతో పాటు ఆర్థిక నిపుణుల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అమెరికా సుంకాలకు తలొగ్గేది లేదని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా నరేంద్ర మోదీ సర్కార్ సరికొత్త నిర్ణయం తీసుకుని అమెరికాతో పాటు డొనాల్డ్ ట్రంప్కు పెద్ద షాక్ ఇచ్చింది. డొట్ భారత్పై ట్రంప్ విధించిన యాభై శాతం సుంకాల నేపథ్యంలో అమెరికాతో జరిగిన బోయింగ్ విమానాల కొనుగోలు డీల్ను కేంద్ర ప్రభుత్వం తాత్కాలికంగా ఆపేసినట్లు వార్తలు వెలువడుతున్నాయి. ఆరు బోయింగ్ బి మెనస్ ఎనిమిది I Boeing P ఎనిమిది I maritime patrol విమానాలు కొనుగోలు చేసేందుకు మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు అంటే మన భారత కరెన్సీలో ఏకంగా ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన ఒప్పందం ఇప్పుడు రద్దు చేసినట్లు తెలుస్తోంది. ఈ ఒప్పందానికి రెండు సున్నా రెండు ఒకటిలోనే అమెరికా విదేశాంగ శాఖ ఆమోద ముద్ర వేసింది. అయితే సప్లై చైన్లో అంతరాయాలు ఏర్పడటం, ద్రవ్యోల్బణం, తాజాగా భారత ఎగుమతులపై ట్రంప్ విధించిన సుంకాలు నేపథ్యంలో విమానాల ధరలు దాదాపు యాభై శాతం పెరిగాయి. రక్షణ శాఖ వర్గాలు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ ప్రాజెక్ట్ వ్యయం దాదాపు యాభై శాతం పెరగడంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు విమానాలను తయారు చేసేందుకు కావాల్సిన స్పేర్ పార్ట్స్, టూల్స్ ధరలను భారీగా పెంచేశాయి. ఈ అదనపు వ్యయాన్ని బోయింగ్ సంస్థ వాటిని కొనుగోలు చేసే భారత ప్రభుత్వంపై వేయడంతో ఈ బోయింగ్ విమానాల కొనుగోలు ఒప్పంద వ్యయం భారీగా పెరిగిపోయింది. ట్రంప్ టారిఫ్లను ఎదుర్కొనేందుకు భారత్ ఒప్పందాలు రద్దు చేయడం సరైందేనా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి.